హాయ్ అండి, welcome to RR channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి కింద వీపట్టి ఉంటుంది కదా, వీపట్టి దగ్గర మనకు ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ అనేది ఇలాగా వేయాలనుకుంటున్నాం అనమాట. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది కింద మనము వీప్ పట్టి దగ్గర ఓన్లీ పైపింగే వేస్తే కొంచెం పల్చగా ఉండి ఎత్తినట్టు వస్తుంది. సో దీనికి మనము వీప్ పట్టీకి ఓన్లీ పైపింగ్ కాకుండా మనము ఏమంటారు ఈ లైనింగ్ క్లాత్తో కూడా పట్టీ వేసుకొని వెనకాలకు తిప్పేసుకొని హెమ్మింగ్ మెథడ్లో వేయాలంటే మనము ఇది ఇన్విజిబుల్ వచ్చేలా విత్ హెమ్మింగ్ పట్టి ఎలాగ వేసుకోవాలని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకు కనబడడం మాత్రం జస్ట్ ఇలాగ పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది, కానీ వెనకాలకు వచ్చేసి ఇది కనిపించదు అనమాట. ఓన్లీ లైనింగ్ క్లాత్ మాత్రమే కనిపిస్తుంది. ఏ విధంగా వేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఫస్ట్ ఇలాగా రివర్స్లో తిప్పేసుకొని, అంటే మనము ఈ పట్టి వేసేటప్పుడు ఇలా తిప్పుకొని వేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం కదా. కాకపోతే ఇది మనం పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇటువైపున తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇలాగా పైపింగ్ క్లాత్ అనేది మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా ముందే. ఈ రెడీ చేసుకొని పెట్టుకున్న పైపింగ్ క్లాత్ని ఇలాగా ఈ పైపింగ్ అనేది పై వైపుకి వచ్చేలాగా, ఎక్స్ట్రా క్లాత్లు అనేది కింది వైపు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలాగ మనం ఒక పాదం ఇంచు వదులుకొని ఇలా పెట్టేసుకోవాలి. నీట్గా పెట్టేసుకొని కరెక్ట్గా పైపింగ్ పక్కనే కుట్టిపడేలాగా ఇలాగ నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా మనకు బొటిక్లలో ఇలానే కుడతారండి. పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది, వెనకాలంతా ఫినిషింగ్. మనకి ఈ క్లాత్లు, పైపింగ్ వేసిన క్లాత్లు, డిజైన్ వేసిన క్లాత్లు ఏం కనిపించకుండా నీట్ ఫినిషింగ్ ఇస్తారనమాట. సేమ్ అదే మెథడ్ ఇది కూడా చాలా నీట్గా ఉంటుంది అండి. ఇలా చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఇటువైపు కూడా మనకు పైపింగ్ క్లాత్ అనేది, ఈ షైనింగ్ క్లాత్ ఉంది కదా, ఇది ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది కదా, దీన్ని కూడా నీట్గా ఇలాగా మనకు ఒక పాదం నుంచి ఉంచుకొని మిగతాదంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకు పాదం ఇంచు మాత్రమే ఉంది కదా, దీనిపైన నుంచి మనం హెమ్మింగ్ క్లాత్ అనేది వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. మనకు ఈ కటింగ్లో ఈ కోరున్న పార్ట్ వస్తుంది కదండి, ఇట్లాంటివి మనము హెమ్మింగ్కి తీసుకోవాలి. నీట్గా వస్తుంది హెమ్మింగ్ అనేది. ఇలా 1.5 ఇంచుల వెడల్పుతో హెమ్మింగ్ క్లాత్ అనేది మనం ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట.
నీట్గా కట్ చేసుకున్న తర్వాత రెండు పీసులు అయితే తీసుకున్నానండి. ఇది ఇలాగా జాయింట్ వేసేసుకోవాలి. ఫస్ట్ జాయింట్ వేసుకున్న తర్వాత నేను వీపట్టికి సరిపోతుందేమో చెక్ చేసుకుంటున్నానండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. వచ్చేసిన దాన్ని సేమ్ ఇది వరకు మనము ఇది ఎలాగ జాయింట్ చేసామో అలాగే సేమ్ పాదం ఇంచు మట్టుకు కిందకు ఉంచుకొని మిగతా క్లాత్ అంతా పైకి ఉంచేసుకోవాలి. మనం ఇలా తిప్పేసి హెమ్మింగ్ చేసేలాగా ఉండాలి కదా, సో అందుకే పాదం ఇంచు మాత్రమే అవతల వైపు పెట్టేసుకొని కరెక్ట్గా మనకి ఇలాగ పట్టుకుంటే కనిపిస్తుందండి పైపింగ్ ఎక్కడి నుంచి వచ్చిందో. నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలాగ అన్నప్పుడు నాకు పైపింగ్ క్లాత్ అయితే అచ్చు కనిపిస్తుంది చూడండి. ఇలాగా నీట్గా కరెక్ట్గా దాని పక్కనే పడేలాగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి చూపిస్తాను మీకు క్లియర్గా తెలుస్తుంది కదా ప్రింట్ అనేది కరెక్ట్గా దాని పక్కనే పడేలాగా మనం స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మనకి డాట్ దగ్గర ఫోల్డింగ్ కూడా వేసుకోవచ్చండి, ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది అలా వేసుకున్నట్టయితే. చిన్న ఫోల్డింగ్ కూడా వేసుకున్నాను చూడండి ఇలాగా. అదేవిధంగా సేమ్ మనం హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో అలాగేనండి. కాకపోతే మనం ఇది పైపింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ పట్టి అనేది ఇటువైపు నుంచి వేసేది అటువైపు నుంచి రివర్స్లో వేసుకొని రావాలన్నమాట, అంతే డిఫరెన్స్. ఇందాక స్టిచ్ పడలేదండి, అందుకే సో నేను మళ్ళీ స్టార్టింగ్ నుంచి వేస్తున్నాను స్టిచ్ అనేది. ఇలా కనిపిస్తుందిగా మీకు, కరెక్ట్గా దాని పక్కనే పడేలాగా మనం ఇలా ఒక్కసారి రబ్ చేసుకున్నాం అనుకోండి ఫింగర్ తోటి, మనకు ప్రింట్ అనేది బయటకు తెలిసిపోతుంది. ఎంత ఫాస్ట్ గుట్టినా కూడా మీరు పక్కకు అనేది జరిగిపోదు అనమాట స్టిచ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్ చూడండి. మనకు దీనికి సెట్టింగ్ కూడా ఉంటుందండి, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, మళ్ళీ కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తాను మీకు. ఈ డబుల్ ఫోల్డ్తో ఇంత నీట్గా పైపింగ్ ఎలా వస్తుందని చెప్పేసి చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇలాగ మనం తిప్పేసుకొని ఈ పైపింగ్ పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. స్ట్రాంగ్గా ఉంటుంది, ప్లస్ మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. పైపింగ్ అనేది కరెక్ట్గా అద్దినట్టు ఉండడానికి ఈ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇలాగ పైన కింద నీట్గా సెట్ చేసుకుంటూ ఇలాగ రబ్ చేసుకుంటే కరెక్ట్ వెనకాల వైపు ముందు వైపు కూడా ఇలాగ నీట్గా పైపింగ్ అనేది కనిపిస్తుంది. అప్పుడు దాని పక్కనే ఒక స్టిచ్ అనేది ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ మనకు బొటిక్లో స్టిచ్ చేస్తారు కదండి, అదే ఫినిషింగ్ వస్తుంది. పర్ఫెక్ట్గా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. ఇదే విధంగా చివరి వరకు కూడా మనం పైన కింద ఇలాగ నీట్గా సెట్ చేసుకుంటూ ఇలా ఒక్కసారి రబ్ చేసామంటే మనకు పైపింగ్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. అప్పుడు దాని పక్కనే మనం స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగ పైన కింద జరిపేసుకొని ఒకసారి ఇలాగ రబ్ చేసుకోండి ఒకసారి ఫింగర్ తోటి. చూడండి, వెనకాల వైపు కానీ ముందు వైపు కానీ ఎంత నీట్గా కనిపిస్తుందో. చూడండి, ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా నీట్గా కనిపించేస్తుంది పైపింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి అయిపోయిందనమాట. మనకు పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది ఫ్రంట్ బ్యాక్ చూసుకున్నట్లయితే. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను నేను ఒకసారి. ఫ్రంట్ సైడ్ చూసినా బ్యాక్ సైడ్ చూసినా పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఇటువైపు హెమ్మింగ్ క్లాత్ అనేది వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనము ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలి. చివర్లో హెమ్మింగ్ చేసుకోవడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగ హెమ్మింగ్ మెథడ్లో ఈ వీప్ పట్టీకి పైపింగ్ క్లాత్ అనేది ఇలాగా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలాగొచ్చేస్తుంది అనమాట. ఇలాగ వెనకాల వైపు చూసుకుంటే పైపింగ్ ఇలా చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఒక్కసారి నచ్చితే ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.